Hello friends, welcome to C V K Railways. So ఈ వీడియోలో వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో రైల్వే స్టేషన్ యొక్క NSG గ్రేడ్ అనేది ఉంటుంది కదా, నాన్ సబర్బన్ గ్రూప్ అని. సో ఆ రైల్వే స్టేషన్ యొక్క గ్రేడ్ని, ఆ రైల్వే స్టేషన్ యొక్క ఆదాయ పరంగా మనకి గ్రేడ్స్ అనేవి ప్రతి రైల్వే స్టేషన్కి అలాట్ చేస్తూ ఉంటారు. సో దాని ప్రకారం మనకి ఇటీవలే రైల్వే నుంచి వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం, అంటే ఒక పెద్ద ఫైల్ అయితే వచ్చింది మన ఇండియాలో ఉన్న అన్ని రైల్వే స్టేషన్స్ యొక్క కొత్త గ్రేడ్స్ అనేవి. సో అందులో మన ఆంధ్రప్రదేశ్లో చేంజ్ అయిన, అంటే అప్డేట్ అయిన గ్రేడ్స్ ఏ ఏ రైల్వే స్టేషన్లకు వచ్చాయా అన్న దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియో నేను టోటల్గా టూ పార్ట్స్కి అయితే చేస్తాను. సో అందులో వచ్చేసి మనకి కోస్తా ఆంధ్ర నుంచి ఒక పార్ట్, రాయలసీమ నుంచి ఒక పార్ట్ అయితే నేను తీసుకుంటా. సో ఈ వీడియోలో మనము కోస్తాంధ్ర అంటే మొత్తం కోస్తా జిల్లాల యొక్క రైల్వే స్టేషన్స్లలో అప్గ్రేడ్ అయిన రైల్వే స్టేషన్స్ మనం తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే మొదటిగా Visakhapatnam railway station N S G two category నుంచి NSG వన్కి అయితే అప్గ్రేడ్ అయింది. ప్రస్తుతం ఈ స్టేషన్ నుంచి వచ్చే రెవెన్యూ వచ్చేసి ఐదు వందల అరవై నాలుగు కోట్లు. అలాగే విజయవాడ కూడా సేమ్ NSG టూ నుంచి NSG వన్కి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల రెవెన్యూ అయితే వస్తుంది. ఇక తర్వాత గుంటూరు NSG త్రీ కేటగిరీ నుంచి NSG టూకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి నూట పది కోట్ల రెవెన్యూ అయితే వస్తుంది. ఆ తర్వాత Srikakulam railway station N S G four category నుంచి NSG త్రీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి ముప్పై మూడు కోట్ల రెవెన్యూ అయితే వస్తుంది. అలాగే Gudivada railway station N S G four నుంచి త్రీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి ఇరవై ఆరు కోట్ల రెవెన్యూ వస్తుంది. తర్వాత Chirala railway station N S G four category నుంచి త్రీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి ఇరవై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రెవెన్యూ అయితే వస్తుంది. ఆ తర్వాత Narsapur railway station N S G four నుంచి త్రీకి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి ఇరవై ఒకటి పాయింట్ రెండు కోట్ల రెవెన్యూ అయితే వస్తుంది. తర్వాత Bobbili railway station N S G five category నుంచి ఫోర్కి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి పన్నెండు కోట్ల రెవెన్యూ అయితే వస్తుంది. ఆ తర్వాత ఇచ్చాపురం కూడా సేమ్ NSG ఫైవ్ నుంచి ఫోర్కి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి పది కోట్లు. ఆ తర్వాత Sullurpeta railway station N S G five నుంచి ఫోర్కి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి పన్నెండు కోట్ల రెవెన్యూ అయితే వస్తుంది. ఆ తర్వాత Ramavarappadu railway station N S G six నుంచి ఫైవ్కి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ స్టేషన్ నుంచి మనకి రెవెన్యూ వచ్చేసి ఒకటి పాయింట్ ఒకటి కోట్ల రూపాయలు అయితే వస్తుంది. ఆ తర్వాత Bitragunta railway station N S G six నుంచి ఫైవ్కి అయితే అప్గ్రేడ్ అయింది. అలాగే గుడ్లవల్లేరు రైల్వే స్టేషన్ ఈ స్టేషన్ కూడా NSG సిక్స్ నుంచి ఫైవ్కి అయితే అప్గ్రేడ్ అయింది. ఈ రెండు అంటే బిట్రగుంట, గుడ్లవల్లేరు రైల్వే స్టేషన్ల నుంచి మనకి ఒక కోటి రూపాయల రెవెన్యూ అయితే వస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మన రాష్ట్రంలోని కోస్తాంధ్ర ప్రాంత రైల్వే స్టేషన్స్ అప్గ్రేడ్ అయిన అప్డేటు. నాకు తెలిసి నేను అన్ని అంటే ప్రతి రైల్వే స్టేషన్ని అప్గ్రేడ్ అయిన స్టేషన్ అయితే మెన్షన్ చేశాను ఇక్కడ. సో నెక్స్ట్ వీడియోలో మనం రాయలసీమలో అప్గ్రేడ్ అయిన రైల్వే స్టేషన్స్ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.